నమస్తే, welcome to focus. పేరుకే విశ్వనగరం, బ్రాండ్ హైదరాబాద్. కానీ చినుకు పడిందంటే చాలు నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్. ఒక్క గంట వర్షం పడితే చాలు గంటల కొద్దీ ట్రాఫిక్. మరీ ముఖ్యంగా హైటెక్ సిటీ పరిసరాలను తలుచుకుంటే వణుకు పుడుతుంది. మరోవైపు ఎక్కడ చూసినా నీటి గుంతలు, నోళ్లు తెరిచి ఎప్పుడు మింగేద్దామా అని వేచి చూసే మ్యాన్ హోల్స్ ఒకటా రెండా. నగరం సమస్యల వలయంగా మారింది. ఈ సమస్యల సాలేగూడు నుంచి విముక్తి ఎప్పుడు? హంగులు ఆర్భాటాలే కాదు, సమస్యల పరిష్కారంపైన ప్రభుత్వాలు ఫోకస్ పెట్టేదెన్నడు. చినుకు పడితే విశ్వనగరం చిత్తడే. హైదరాబాద్లో కష్టాలు వర్ణించలేం. చెరువులా మారే రోడ్లు, మోకాలి లోతు నీటిలో ప్రయాణాలు, నోళ్లు తెరిచి మింగేస్తున్న మ్యాన్ హోల్స్, హైటెక్ సిటీ సహా ట్రాఫిక్ కష్టాలు. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ సిటీలో వాన పడితే వచ్చే కష్టాలు మాత్రం సేమ్ టు సేమ్. అవి మాత్రం అలానే ఉన్నాయి. నగరవాసి ఉసురు పోసుకుంటున్నాయి.
వానొస్తే ప్రళయమే, చిన్న చినుక్కే అతలాకుతలం, చెరువుల్లా రహదారులు, కాటేస్తున్న మ్యాన్ హోల్స్, ప్రాణాలు తీస్తున్న కరెంట్ షాక్స్, ట్రాఫిక్ పద్మవ్యూహం, నగరవాసి గుండెల్లో అలజడి. వానొస్తే మహానగరం ప్రత్యక్ష నరకమే. చినుకు పడితే ట్రాఫిక్ పద్మవ్యూహమే. వాన తగ్గినా నగరవాసుల గుండెల్లో అలజడే. ఇక్కడా అక్కడా అనే తేడా లేదు. ఏ గల్లీ చూసినా రోడ్లన్నీ అస్తవ్యస్తం. వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరినా మళ్లీ ఇంటికి చేరతారా లేదా అన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే అడుగడుగునా ప్రాణగండమే. విశ్వనగరి బ్రాండ్ సరే, హైదరాబాదులో ప్రాణాలకు భద్రత ఎంత? హైదరాబాదులో 10 నిమిషాల పాటు వర్షం కురిస్తే చాలు రోడ్లన్నీ జలమయమవుతున్నాయి. ఎక్కడి ట్రాఫిక్ అక్కడే నిలిచిపోతుంది. హైదరాబాద్, సైబరాబాద్ జంక్షన్లు జామ్ అవుతున్నాయి. సైబరాబాద్లోని ప్రధాన రహదారిపై కూడళ్లు జామై రాత్రి వరకు ట్రాఫిక్ రద్దీ తప్పడం లేదు. చిన్నపాటి వర్షానికే బేగంపేట, పంజాగుట్ట, ఖైరతాబాద్, అమీర్పేట, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్తో పాటు సైబరాబాద్లో మాదాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్గూడ, హైటెక్ సిటీ, ఐకియా ప్రాంతాల్లో ఎక్కడికక్కడే ట్రాఫిక్ స్తంభించి కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోతున్నాయి. మధ్యాహ్నం నుంచే ట్రాఫిక్ రద్దీ ఉండడం, సాయంత్రం కార్యాలయాల నుంచి ఉద్యోగులు ఇళ్లకు చేరుకునే సమయం కావడంతో మరిన్ని వాహనాలు అప్పటికే ఆగి ఉన్న ట్రాఫిక్కు జత కలవడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. చిన్న వర్షానికే తెగ ఇబ్బందులు పడే విశ్వనగరంలో వరుసగా కురుస్తున్న వానలతో హైదరాబాదీయులు మరోసారి ట్రాఫిక్ నరకయాతనను చవిచూశారు. ఒక్కసారిగా కుమ్మరించినట్లుగా పడే భారీ వర్షంతో పోలిస్తే బుధవారం సాయంత్రం కురిసిన వాన తక్కువే అయినప్పటికీ రోడ్ల మీద నిలిచిన నీరు, దాని కారణంగా తగ్గిన వాహన వేగం వాహనదారులకు చుక్కలు చూపించింది. ప్రతి ఉదయం సాయంత్రం వేళలో IT corridor మొత్తం తీవ్రమైన ట్రాఫిక్ ఒత్తిడిని ఎదుర్కొంటుంది. అలాంటిది వర్షం పడినప్పుడు ఆ ఇబ్బంది 2 నుంచి మూడింతలు పెరుగుతుంది. దీంతో ప్రయాణ వేగం సగానికి సగం తగ్గిపోతుంది. కొన్నిసార్లు అంతకు మించి అన్నట్లుగా మారుతుంది. 10 కిలోమీటర్ల దూరానికి 2 నుంచి 3 గంటల సమయం పడుతోందని సాఫ్ట్వేర్ ఉద్యోగులు వాపోతున్నారు.
తాజా వర్షానికి రోడ్ల మీద నీళ్లు నిలిచిపోయాయి. ఇదే సమయంలో భారీ ఎత్తున వాహనాలు IT కంపెనీల నుంచి బయటికి రావడంతో రోడ్లు మొత్తం జామ్ అయ్యాయి. ఓవైపు వర్షం, మరోవైపు ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ప్రత్యక్ష నరకాన్ని చవిచూశారు. తాము ఎదుర్కొంటున్న ట్రాఫిక్ కష్టాల్ని పలువురు నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పైనుంచి కుండపోత వర్షం, కింద మోకాళ్లలోతు నీళ్లు, వాహనం అడుగు కూడా ముందుకు వెళ్లలేని పరిస్థితి, గంటల తరబడి ట్రాఫిక్ జామ్. హైదరాబాద్ రహదారులపై గత వారం రోజులుగా ఇదే పరిస్థితి. హయత్ నగర్ నుంచి మొదలు మియాపూర్ వరకు, అత్తాపూర్ నుంచి సికింద్రాబాద్, ఉప్పల్ వరకు ఎక్కడ చూసినా ప్రధాన రహదారులపై గంటల తరబడి ట్రాఫిక్ జామ్లే. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో నగరవాసికి ట్రాఫిక్ కష్టాలు చుక్కలు చూపిస్తున్నాయి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న బోడుప్పల్ వరకు చేరాలంటే వాహనదారులకు మంగళవారం రాత్రి గంటన్నర సమయం పట్టిందంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. భారీ వర్షాలకు హైదరాబాద్లోని అనేక ప్రధాన రహదారుల్లో ట్రాఫిక్ జాములు ఏర్పడుతుండగా ఉద్యోగులు కార్యాలయాలకు వెళ్లి వచ్చే ఉదయం సాయంత్రం వేళల్లో ఇది మరింత ఎక్కువగా ఉంటుంది. రహదారులపై నీరు చేరడంతో వాహనాలు ముందుకు కదిలే పరిస్థితి లేకపోవడం, ఇంజిన్లలోకి నీరు చేరి ఆగిపోవడం, వాన నుంచి తప్పించుకునేందుకు ద్విచక్ర వాహనదారులు మెట్రో పైవంతెనల కింద ఆగడం నిత్యకృత్యంలా మారింది. మరోవైపు చెట్లు విరిగిపడడం, ఎక్కడికక్కడ గుంతల వల్ల గత వారం రోజులుగా కిలోమీటర్ల తరబడి ట్రాఫిక్ జామ్లు ఏర్పడుతున్నాయి. ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి వాహన శ్రేణుల్ని నియంత్రిస్తున్నా, నీరు నిలవకుండా బల్దియా సిబ్బంది డ్రైనేజీలను సరిచేస్తున్నా ఈ చర్యలు ఏమాత్రం సరిపోవడం లేదు. హైదరాబాద్లోని ప్రధాన రహదారులపై వర్షం వస్తే ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్లే కనిపిస్తున్నాయి. 1,00,000 నుంచి 1.5 లక్షల మంది ఉద్యోగులు పనిచేసే హైదరాబాద్ IT కారిడార్లో వర్షాలతో ట్రాఫిక్ కష్టాలు చెప్పనలవిగానట్లు ఉన్నాయి. గచ్చిబౌలి, ఐకియా సర్కిల్, ఏఐజీ ఆసుపత్రి, hitech city, Madhapur, Rayadurgam, Nanakramguda, Wipro circle, Kondapur ప్రాంతాల రహదారులన్నీ వాహనాలతో నిండిపోతున్నాయి. IT కారిడార్లో ట్రాఫిక్ రద్దీని నియంత్రించేందుకు IT ఉద్యోగులు ఇంటికి వెళ్లేందుకు 3 విడతల్లో లాగౌట్ సమయాలను అమల్లోకి తెచ్చారు. అయినా సరే వర్షాలతో ఇబ్బందులు మాత్రం తగ్గడం లేదు, సరికదా పెరిగిపోతున్నాయి. ఉదయమే ఆఫీస్, స్కూళ్లకు వెళ్లే వాహనాలతో ఎక్కడికక్కడ జామ్ అయిపోయింది. 10 నిమిషాల ప్రయాణానికే వాహనదారులు గంటల తరబడి వెయిట్ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. షేక్పేట్ రాయదుర్గం మార్గంలో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. దాదాపు 2 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఉప్పల్ నుంచి తార్నాకు వెళ్లే మార్గంలోనూ పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. అటు సికింద్రాబాద్ నుంచి బేగంపేట రోడ్లో హెవీగా ట్రాఫిక్ జామ్ అయింది. అలాగే దిల్సుఖ్ నగర్ నుంచి మలక్పేట్, చాదర్ఘాట్ వైపు ట్రాఫిక్ నిలిచిపోగా ఇటు కూకట్పల్లి, మియాపూర్, పటాన్చెరు ట్రాఫిక్ జామ్ అయింది. హైటెక్ సిటీలోనూ వాహనాలు ఎక్కడవక్కడే రోడ్లపై ఉండిపోయాయి. ఎంతసేపటికి ట్రాఫిక్ క్లియర్ కాకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారు.
చిన్న వాన వస్తేనే హైదరాబాద్ రహదారులపై ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకైతే పరిస్థితి అందరూ చూస్తున్నదే. దీనికి కారణాలు ఏమిటని పరిశీలిస్తే అవి లెక్కకు మిక్కిలి ఉన్నాయి. నాలాల నిర్వహణ సరిగా లేకపోవడం, చిన్న వాన వస్తే రోడ్లు దెబ్బతిని గుంతలు ఏర్పడడం, వాటిని పూడ్చడంలో జాప్యం వంటివి ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. అమీర్పేట మైత్రివనం కూడలిలో నాలా పక్కనే ఉన్న మోకాళ్లలోతు నీరు నిలుస్తోంది. వర్షాలకు మూసీనది పొంగి ప్రవహిస్తూ ఉంటే అత్తాపూర్, చాదర్ఘాట్, మూసారంబాగ్ వంతెనలు నీట మునుగుతున్నాయి. దీంతో సరైన సన్నద్ధత లేక ఇంజనీర్లు, వర్షాకాల అత్యవసర సిబ్బంది ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు.
వర్షం పడితే ఓపెన్ డ్రైన్లు పొంగి పొర్లుతున్నాయి, నాలాలు నోళ్లు తెరిచి మింగేస్తున్నాయి, కరెంట్ షాక్లు ప్రాణాలు తీస్తున్నాయి. కానీ మహానగరంలోని అధికార గణం మాత్రం పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఎప్పుడో నిజాం సమయంలో కట్టిన భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ ఇప్పటి ఒత్తిడికి తట్టుకోలేకపోతోంది. ఎప్పటికప్పుడు కాలానికి తగ్గట్టుగా ప్రణాళికలతో నగర రూపురేఖలు మార్చాల్సిన ప్రభుత్వాలు వాటిని పెద్దగా పట్టించుకుంటున్న పాపాన పోవడం లేదు.
ఏటా వర్షాకాలంలో భారీ వర్షాలు కురవడం, సిటీ రోడ్లు చెరువుల్లా మారడం కామనైంది. ఉరుకులు పరుగుల బతుకు పోరాటంలో నగరవాసి ప్రాణాలు పణంగా పెట్టి ప్రయాణం సాగించాల్సిన పరిస్థితి. ఒక్క గంట లేటైతే లేట్ కమింగ్ అంటూ జీతాలు కోసేసే పరిస్థితులున్నాయి. దీంతో భారీ వర్షం పడి రహదారులపై వరద నీరు ప్రవహిస్తున్న ఈదుకుంటూ అయినా విధులకు హాజరవ్వాల్సి వస్తోంది నగరవాసికి. ఈ సమయంలో ఎక్కడ రోడ్డుందో, ఎక్కడ గతుకులున్నాయో తెలియక చాలామంది రోడ్డు ప్రమాదాలకు బలవుతున్నారు. కుటుంబాలకు తీరని వేదనను మిగులుస్తున్నారు. వాన పడితే గల్లీ గల్లీలో వరద బురద, అడుగు తీసి అడుగు వేయడమంటే గండమే. మెయిన్ రోడ్లపై ట్రాఫిక్ నరకం, కాలనీలు, లోతట్టు ప్రాంతాల్లో ప్రత్యక్ష నరకం. వానొచ్చినప్పుడు ఒక బాధ, వాన వెలిశాక మరో బాధ. ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోతాయి. దోమల బెడద సరే సరి. చిన్నపాటి చెరువుల్ని తలపించేలా రోడ్ల మీద వరద బురద. బురద కుంటల్ని తప్పించుకుని వెళ్లడం మినహా మరో గత్యంతరం లేదు, ఉండదు. అక్కడో ఇక్కడో కాదు, రద్దీగా ఉండే రోడ్లపై వాహనదారులకు, పాదచారులకు నిత్య నరకమే. వర్షం పడిందంటే చాలు చెరువుల్ని తలపించేలా రోడ్లపై వరద పోటెత్తే దృశ్యం షరామామూలైపోయింది. చిన్న చినుకు పడినా మహానగరం చిత్తడే. నరకాన్ని తలపించేలా నగర వ్యాప్తంగా వరదమత్తడే. వానొస్తే ట్రాఫిక్ పద్మ వ్యూహంలో బండి కదలదు. ఎక్కడ ఏ మ్యాన్హోల్ ఉంటుందో తెలీదు. నీటి కింద చావులా నోళ్లు బార్లా తెరిచే బ్లాక్ డెత్ స్పాట్స్ ఎన్నెన్నో. ఏటా మ్యాన్హోల్స్ నిర్వహణ సరిగ్గా ఉండదు. కొన్ని చోట్ల మ్యాన్హోల్స్ పై మూతలు వేసి ఉన్నప్పటికీ చాలా చోట్ల మాత్రం వాటిపై కప్పులు ఉండడం లేదు. సమ్మర్లో ఇబ్బంది ఉండడం లేదు. వాన పడినప్పుడు మాత్రం అవి మృత్యుకుహరాలుగా మారుతున్నాయి. అభం శుభం ఎరుగని చిన్నారులు బయట నుంచి వచ్చే కొత్త వారిని బలి తీసుకుంటున్నాయి. వర్షం వెలిసిన తర్వాత నాయకులు అక్కడికి వచ్చి వారిని ఓదార్చి పరిహారం ప్రకటించి చేతులు దులుపుకుంటున్నారు. కానీ వారి కుటుంబాల గుండె శోషణ ఎవరు తీర్చగలరు?
ఇక ఏ డిపార్ట్మెంట్కు ఆ డిపార్ట్మెంట్ పనులు ఉన్నాయంటూ రోడ్లు తవ్వేస్తున్నాయి. పని పూర్తవగానే మమా అన్నట్లు పూడ్చి వదిలేస్తున్నాయి. ఫలితంగా అక్కడ రోడ్డు మొత్తం చెత్తగా మారిపోతోంది. అక్కడ వైర్లు సరిగ్గా అమర్చకపోవడంతో వర్షం పడితే చాలు కరెంట్ షాకులు కామనైపోతున్నాయి. షాకులు తగిలి ప్రజల ప్రాణాలు పోవడం సాధారణంగా మారింది. మొన్నటికి మొన్న బహదూర్పురాలో ఓ వ్యక్తి కరెంట్ షాక్తో చనిపోయాడు. దీనికి తోడు చాలా వరకు ట్రాన్స్ఫార్మర్లు రోడ్డు పక్కనే తక్కువ ఎత్తులో ఉంటున్నాయి. వాటిలో కొన్నింటికి ప్రొటెక్షన్ నెట్ కూడా ఉండడం లేదు. అధికారులు తగిన చర్యలు చేపట్టడం లేదు. ఇవి కూడా కరెంట్ షాకులకు ఓ కారణంగా మారుతున్న సందర్భాలున్నాయి. చిన్నపాటి వర్షానికి హైదరాబాదులో కాలనీలు నీట మునిగిపోతున్నాయి. నాలాల నుంచి వెళ్లాల్సిన వరద నీరు రోడ్లపై ప్రవహిస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చొరబడి నిత్యావసర వస్తువులు, పిల్లల బట్టలు, స్కూల్ పుస్తకాలు ఒకటేమిటి అన్నీ నీటిపాలవుతున్నాయి. తిని తినక చిన్నారుల బంగారు భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు దాచుకున్న సమస్తం నీటిపాలవుతోంది. దీంతో పేద, దిగువ మధ్యతరగతి ప్రజల బతుకులు దుర్భరమవుతున్నాయి. నీటిని తోడిన తర్వాత మురికి కూపంలా మారిన ఇంటిని బాగు చేసుకోవాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలో 150కి పైగా ప్రధాన వాటర్ లాగింగ్ పాయింట్లున్నాయి. అందులో ప్రధాన కూడళ్లకు దగ్గర ప్రధాన రహదారులపై సమస్యలను సృష్టించేవి కొన్నే ఉంటాయి. ఒక మోస్తరు వర్షం కురిసిందంటే అక్కడ వర్షపు నీరు చేరుతుంది. దీంతో అటు నుంచి వెళ్లే వాహనదారులు నెమ్మది కావడం వల్ల వెనుక వచ్చే వాహనాలపై ఆ ప్రభావం పడి ట్రాఫిక్ రద్దీకి కారణమవుతోంది. అయితే వర్షం పడే అవకాశం ఉన్నప్పుడు జీహెచ్ఎంసీ ట్రాఫిక్ సిబ్బంది వెంటనే అప్రమత్తమై వాటర్ లాగింగ్ పాయింట్స్ వద్ద పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. కానీ ఆ అప్రమత్తత ఇప్పుడు కనిపించడం లేదు. వర్షం ఎన్ని సెంటీమీటర్లు అన్నది కాదు పాయింట్, చినుకు పడితే ఎన్ని కిలోమీటర్ల మేర రోడ్లు చిత్తడయ్యాయి, ఆ రూట్లో ప్రజల అవస్థలేంటన్నది ఇంపార్టెంట్. ఇక్కడా అక్కడా అనే తేడా లేదు. లోతట్టు ప్రాంతాలు మొదలు హైటెక్ ఏరియాల వరకు ఇదే వరుస. విశ్వనగరిగా ప్రగతి పరుగులు సరే, బ్రాండ్ ఇమేజ్ను పంక్చర్ చేస్తోన్న ఈ అతుకుల గతుకుల రోడ్ల దైన్యం పరిస్థితి ఏంటి? నోళ్లు బార్లా తెరిచి ఉండే మ్యాన్హోల్లో ఎవరైనా పడి ప్రమాదం జరిగే వరకు బల్దియా చాప కిందకు నీరు రాదా? హైదరాబాదులో వేల కోట్ల రూపాయలతో రహదారులు, పైవంతెనలు, అండర్ పాస్లు నిర్మిస్తున్న ట్రాఫిక్ కష్టాలు మాత్రం తీరడం లేదు. 30,000 కోట్ల రూపాయలతో వ్యూహాత్మక రహదారుల అభివృద్ధి కార్యక్రమం SRDP కింద బల్దియా నగర వ్యాప్తంగా రహదారుల నిర్మాణానికి పూనుకుంది. అయితే వీటి నిర్మాణంలో ఇంజనీర్లు సరైన ప్రమాణాలు పాటించడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. SRDP కింద మొదట అయ్యప్ప సొసైటీ కూడలిలో అండర్ పాస్ నిర్మించారు. కానీ వర్షం వస్తే చాలు అందులో నీరు చేరుతోంది. Lingampalli railway station, KPHB railway స్టేషన్ల వద్ద ఉన్న ఆర్యూబీల చెంత కూడా వర్షం వచ్చి నీరు చేరితే ప్రమాదకర పరిస్థితి నెలకొంటోంది. రాజధానిలో రహదారుల పొడవు వెడల్పునకు తగ్గట్లుగా వరద నీటి వ్యవస్థ అభివృద్ధి కాలేదు. రోడ్ల నిర్మాణంలో శాస్త్రీయత లేదు. 2018లోనే నగర వ్యాప్తంగా రోడ్ల స్థితిపై సర్వే చేసి ఈ అంశాలతో బల్దియాకు నివేదిక ఇచ్చినట్లు JNTU నిపుణులు చెబుతున్నారు. కురిసిన వర్షం అంతా వేగంగా నాలాల్లోకి చేరడం, అక్కడి నుంచి మూసీకి పరుగులు తీసేందుకు రోడ్ల నిర్మాణాన్ని చేపట్టేలా సూచించినట్లు తెలిపారు. దీని అమలుకు 4,000 నుంచి 5,000 కోట్ల రూపాయలు అవసరమని, తద్వారా గుంతల పూడ్చివేత, రోడ్ల నిర్వహణకు ఏటా వందల కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన అవసరం ఉండదని అంటున్నారు. అయితే తమ సూచనలను బల్దియా పట్టించుకోలేదని జేఎన్టీయూ నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈ పరిస్థితి అని అంటున్నారు. భారీ వర్షాలు ప్రకృతిపరమైన అంశమే అయినా నగరంలో ట్రాఫిక్ కష్టాలు కొంతైనా తీరాలంటే రహదారుల నిర్వహణకు బల్దియా నిరంతర పర్యవేక్షణ సహా నిపుణుల సూచనలు పాటిస్తే మేలు అనే వాదన వినిపిస్తోంది. పాఠశాలలు పునః ప్రారంభమవుతున్నాయి. ఉదయం సాయంత్రం వేళల్లో రోడ్లపై ట్రాఫిక్ రద్దీ పెరుగుతోంది. ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 3 నుంచి 6 గంటల వరకు పాఠశాలలు, కళాశాలలకు సంబంధించిన ట్రాఫిక్తో మరింత రద్దీ ఏర్పడుతుంది. స్కూల్ బస్సులు ప్రారంభం, ముగింపునకు అటూ ఇటూ వర్షం కురిసిందంటే మరింత రద్దీ ఏర్పడుతుంది. సాయంత్రం వేళ డ్యూటీలు ముగించుకుని ఇంటికి వెళ్లేవారు ఉంటారు కాబట్టి రద్దీ మరింత రెట్టింపవుతుంది. దీంతో రోడ్లపై ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ట్రాఫిక్ పోలీస్ కమిషనర్లు, జీహెచ్ఎంసీ కమిషనర్ ట్రాఫిక్ విషయంలో మరింత పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని సామాన్యులు కోరుతున్నారు. అధికారులు అప్రమత్తంగా ఉంటూ సిబ్బందిని సమన్వయపరుస్తూ సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు సూచిస్తున్నారు. బిల్లు కట్టకపోతే నీళ్ల కుళాయి కట్, కరెంట్ కట్, ఆస్తి పన్ను, ఆ పన్ను, ఈ పన్ను, చివరాఖరుకు చిరు వ్యాపారులపై ఘీంకరింపు. పన్నుల వసూళ్లలో హక్కులు సరే, మరి రోడ్ సేఫ్టీపై బల్దియా బాధ్యత ఏది? వాన వెలిసినా నడి రోడ్లపై వరద బురద పేరుకుపోయినా గ్రేటర్ హైదరాబాద్ పాలకులు, అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? మా కష్టాలు కడగండ్లు మీకు కనబడవా అంటూ మహానగర వ్యాప్తంగా ఇలా వినూత్న నిరసనలు హోరెత్తుతున్నాయి. మార్పు సరే, మహానగరానికి ఈ మరకలు ఇంకెన్నాళ్లు? తాత్కాలిక చర్యలే తప్ప వరద నివారణకు శాశ్వత పరిష్కారం ఏదని ప్రశ్నిస్తున్నారు హైదరాబాద్ వాసులు.
శతాబ్దాల క్రితం నిజాం హయాంలో కట్టిన భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ, ఓపెన్ నాలాలు ప్రస్తుతం జనాభా పెరుగుదలకు తట్టుకోలేకపోతున్నాయి. వాటికి చిన్నపాటి మరమ్మతులతో కాలం గడిపేస్తున్నాయి ప్రభుత్వాలు. దీంతో చిన్న చినుకు పడితే చాలు సిటీ చెరువులా మారుతోంది. ఈ పరిస్థితికి చెక్ చెప్పాలంటే వ్యూహాత్మక ప్రణాళిక అవసరమంటున్నారు నిపుణులు. అప్పుడే విశ్వనగరం ఖ్యాతిని హైదరాబాద్ అందుకుంటుందని చెబుతున్నారు.
పైన మెరుగు లోపల మురుగు అన్నట్లుగా ఉంది గ్రేటర్ హైదరాబాద్లో డ్రైనేజీ వ్యవస్థ. పెరిగిన జనాభాకు తగినట్లుగా లేని డ్రైనేజీలు, వందల ఏండ్ల కింద నిజాం కాలంలో నిర్మించిన పైపు లైన్లు తరచూ పగిలిపోతూ పూడుకుపోతూ రోడ్లపైనే పారుతున్న మురుగునీరు, మూతల్లేని మ్యాన్హోళ్లు, ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. కోర్ సిటీ, పాతబస్తీ ప్రాంతాల్లోనైతే పరిస్థితి అత్యంత దారుణం. ఎప్పుడైనా చిన్న వాన పడితే డ్రైనేజీలు పొంగి పొర్లి మురుగునీళ్లు ఇళ్లల్లోకి వెళుతున్న దుస్థితి. మంచినీటి పైప్ లైన్లలోకి మురుగునీరు చేరుతోంది. డ్రైనేజీ వ్యవస్థను సెట్ చేసేందుకు అద్భుతమైన సివరేజీ మాస్టర్ ప్లాన్ అమలు చేస్తామని ఎలక్షన్ల ముందు చెప్పడం, తర్వాత పట్టించుకోకపోవడం రివాజుగా మారింది. రాష్ట్రం ఏర్పాటైన తర్వాత నాటి సర్కారు కూడా ఆ దిశగా ఎన్నో హామీలిచ్చింది. కానీ చర్యల్లేవు. దాంతో హైదరాబాదును మురుగు వదలడం లేదు.
1908లో హైదరాబాద్ నగరం వరదల్లో చిక్కుకుంది. చాలా ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోయాయి. నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ దీనికి పరిష్కారంగా ప్రభుత్వ చీఫ్ ఇంజనీర్ అలీ నవాజ్ జంగ్ బహదూర్, ప్రఖ్యాత ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యలకు సిటీలో సివరేజీ నిర్మాణ బాధ్యతలను అప్పగించారు. ఇందులో భాగంగానే ఈసీ, మూసీ నదులపై జంట జలాశయాల నిర్మాణం, వరద నీళ్లు పోయేందుకు నాలాలు, నివాసాలు, ఇతర నిర్మాణాల నుంచి వెలువడే మురుగునీటిని తరలించేందుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అప్పటి జనాభాకు 5 రెట్లు జనం పెరిగినా కూడా సివరేజ్ పైప్ లైన్లు పనిచేసేలా పక్కా ప్లానింగ్తో నిర్మాణాలు చేశారు. అయితే అప్పటికీ ఇప్పటికీ సిటీ జనాభా 20 రెట్లు పెరిగింది. అయినా పాతకాలం నాటి డ్రైనేజీలే ఇప్పటికీ వినియోగంలో ఉన్నాయి. అవి చాలా చోట్ల దెబ్బతినడం, కెపాసిటీ సరిపోకపోవడంతో మురుగునీరు రోడ్లపైకి పారుతోంది. దీనికి తాము పరిష్కారం చూపుతామంటూ గత జీహెచ్ఎంసీ ఎలక్షన్ల సమయంలో సీవరేజీ మాస్టర్ ప్లాన్ను ప్రకటించారు. కానీ దాన్ని ఏమాత్రం అమల్లోకి తీసుకురాలేదు. ప్రస్తుతం 1.5 కోట్ల జనాభా ఉన్న హైదరాబాద్లో వచ్చే 30 ఏళ్లలో పెరిగే జనాభాకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ రూపొందించారు. ఈ ప్లాన్ రెడీ చేయడానికే వాటర్ బోర్డు దాదాపు 10 కోట్లకు పైగా ఖర్చు చేసింది. పలు సంస్థలు, ఏజెన్సీల సాయంతో మరో మాస్టర్ ప్లాన్ వాటర్ బోర్డుకు చేరిన మార్పులు, చేర్పులు, సలహాలు, సూచనలతోనే గడిచిపోయింది. 10 ఏళ్ల నాటి ప్రతిపాదనలకు తుదిరూపు తీసుకొచ్చేలా మాస్టర్ ప్లాన్ రెడీ అయితే కోర్ సిటీలోని 6 జోన్లు, ఓఆర్ఆర్లోని గ్రామాలు, మున్సిపాలిటీలతో కలిపి 2245 చదరపు కిలోమీటర్ల మేర సీవరేజీ మాస్టర్ ప్లాన్ ఉంటుంది. ప్రస్తుతం ఉన్న జనాభా డబుల్ అయినా సీవరేజీ నిర్వహణ సులభమయ్యేలా ప్రణాళిక రూపొందించారు. పాత పైప్ లైన్లను రీస్టోర్ చేయడం, కొత్తవి వేయడం, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా 3000 MLD మురుగునీటిని శుద్ధి చేసే కెపాసిటీతో 58 ఎస్టీపీలను నిర్మించడం వంటివి చేపట్టాలని నిర్ణయించారు. అయితే దాన్ని అమలు చేసేందుకు 5,000 కోట్ల రూపాయలు ఖర్చవుతుందన్న అంచనాలు ఉండడంతో మాస్టర్ ప్లాన్కు మోక్షం దొరకడం లేదని అంటున్నారు. నిజాం కాలం నాటి పైప్ లైన్లను రీస్టోర్ చేసేలా ఏ ఏ ప్రాంతాల్లో పనులు చేపట్టాలనేది జీహెచ్ఎంసీ గతంలోనే గుర్తించింది. దశల వారీగా సీవరేజీ వ్యవస్థను మెరుగుపరిచేలా 2008లో అధికారులు పనులు మొదలుపెట్టారు. అందులో భాగంగా దాదాపు 400 కోట్ల రూపాయల అంచనాలతో సీవరేజీ పనులు చేపట్టారు. కానీ మధ్యలోనే వదిలేశారు. నిర్మాణ వ్యయం రెట్టింపు కావడంతో చేతులెత్తేశారు. దీంతో సీవరేజీ నిర్వహణ దారుణంగా మారింది. ఏ గల్లీలో చూసినా డ్రైనేజీ నీళ్లు పారుతూనే ఉన్నాయి. మ్యాన్హోళ్లను క్లీన్ చేసేందుకు జెట్టింగ్ యంత్రాలను వినియోగిస్తున్నా పెద్దగా ఫలితం ఉండటం లేదు. రానున్న రోజుల్లో హైదరాబాద్ సిటీలో ఉత్పత్తి అయ్యే మురుగునీటిని ఎక్కడికక్కడ క్లీన్ చేసేందుకు సిటీని జోన్లుగా విభజించి ఎస్టీపీలను నిర్మించాలని మాస్టర్ ప్లాన్లో పేర్కొన్నారు. దీనికోసం మూసీ పరివాహకం, హుసేన్ సాగర్, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్తో పాటు గోదావరి క్యాచ్మెంట్ ఏరియాల్లో దాదాపు 70 ఎకరాల స్థలం అవసరమని గుర్తించారు. దీనికి సర్కారీ ఖాళీ జాగాలను గుర్తించాలని రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ఈ క్రమంలోనే వర్టికల్ ఎస్టీపీలను నిర్మించాలన్న ప్రతిపాదనలు తెరమీదకొచ్చాయి. కానీ ఈ ప్రణాళికలన్నీ కాగితాలకే పరిమితమైపోయాయి.
వందేళ్ల నాటి డ్రైనేజీ పైపుల పక్కనే కాలక్రమంలో తాగునీటి పైపుల్ని వేశారు. డ్రైనేజీలు దెబ్బతిని లీక్ అవడం, ఆ నీళ్లు తాగునీటి పైపుల్లోకి చేరడం జరుగుతోంది. దీంతో భోలక్పూర్ వంటి ఘటనలు జరిగాయి కూడా. ఓల్డ్ సిటీ పరిసర ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంది. సీవరేజీ నీళ్లు తాగునీటిలో కలుస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని చోట్ల కలుషిత నీరు సరఫరా అవుతున్నా అధికారులు తాత్కాలిక రిపేర్లతో చేతులు దులిపేసుకుంటున్నారు. వర్షాకాలంలో ఓపెన్ నాలాల్లో పడి మనుషుల ప్రాణాలు పోతూనే ఉన్నాయి. అలాంటివి జరగకుండా డ్రైనేజీ వ్యవస్థను రీడిజైన్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇందుకోసం వేలాదిగా ఆక్రమణలకు గురైన చెరువులను, నాలాలపై అక్రమంగా నిర్మించిన కట్టడాలను తొలగించాలి. 2000 సంవత్సరం ఆగస్టులో భారీగా వరదలు రావడంతో అప్పట్లోనే కిర్లోస్కర్ కమిటీ ఓ మాస్టర్ ప్లాన్ కూడా రెడీ చేసింది. ఆ కమిటీ నివేదిక ప్రకారం సిటీలో నాలాలపై కొన్ని వేల నిర్మాణాలు జరిగాయని తెలిపింది. ఈ ఆక్రమణలకు తోడు గ్లోబల్ వార్మింగ్, భారీ వర్షాలకు నగర యంత్రాంగం సిద్ధం కాకపోవడంతో రోడ్లపై భారీ వరద నీరు చేరుతోంది. అధికారిక లెక్కల ప్రకారం గ్రేటర్లో 185 చెరువులున్నాయి. మెజార్టీ చెరువులు వాస్తవ విస్తీర్ణం కంటే తక్కువగానే ఉన్నాయి. ఆక్రమణలకు తోడు వర్షం నీరు దిగువకు వెళ్లే వ్యవస్థ లేకపోవడంతో ఏటా వర్షాలకు చెరువులు పొంగి పొర్లుతున్నాయి. కొన్ని చోట్ల కట్టలు తెగి కాలనీలను వరద నీరు ముంచెత్తిన పరిస్థితులున్నాయి. దీంతో నగరంలో ముంపు ప్రాంతాలు ఏవి, ఏ స్థాయి వర్షానికి వరద పోటెత్తుతోంది అన్నది గుర్తించేందుకు అధికారులు సర్వే చేశారు. క్షేత్రస్థాయిలో పర్యటించి సమాచారం సేకరించడంతో పాటు గత 30 ఏళ్ల డేటాను పరిశీలించారు. 3 దశాబ్దాల్లో నమోదైన వర్షపాతం, ఏ ప్రాంతాలు ఎన్నిసార్లు ముంపునకు గురయ్యాయి అన్నది గుర్తించారు. వరద ప్రవాహ వ్యవస్థ మెరుగుపరిచేందుకు ఆయా ప్రాంతాల్లో ఏం చేయాలన్న దానిపై ఎస్ఎన్డిపి అధికారులు ప్రణాళికలు రూపొందించారు. ప్రస్తుతం నాలా వెడల్పు, లోతు ఎంత, ఆ ప్రాంతంలో కొన్నేళ్లుగా కురిసిన వర్షపాతం, ఏ స్థాయిలో వరద ప్రవాహ వ్యవస్థ ఉండాలి, ఇందుకోసం నాలాను ఎంత మేర వెడల్పు చేయాలి, లోతు ఎంతవరకు పెంచే అవకాశం ఉంది అనే అంశాలని పరిశీలించారు. అయితే ఆ తర్వాత మాత్రం అడుగులు ముందుకు పడలేదని సమాచారం. గ్రేటర్లో 370 కిలోమీటర్ల మేర ప్రధాన నాలాలున్నాయి. వీటిపై 12,000కు పైగా ఆక్రమణలు ఉన్నట్లు పలు సర్వేలు గుర్తించాయి. నాలాల విస్తరణ, ఆక్రమణల తొలగింపు, పునరావాసం కల్పనకు 10,000 కోట్లకు పైగా నిధులు అవసరమని అధికారులు అంచనా వేశారు. ఏకకాలంలో అంత మొత్తం నిధులు వెచ్చించే పరిస్థితి లేకపోవడం, ఆక్రమణల తొలగింపు సమస్యగా మారనున్న దృష్ట్యా దశల వారీగా పనులు చేపట్టాలని నిర్ణయించారు. 4 ఏళ్ల క్రితం అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో 16.5 కిలోమీటర్ల మేర నాలాల విస్తరణ పనులకు శ్రీకారం చుట్టారు. చార్మినార్, శేరిలింగంపల్లి మినహా ఇతర జోన్లలో పనులు అంతంత మాత్రంగానే సాగాయి. 832 ఆక్రమణలకు గాను 40% కూడా తొలగించలేకపోయారు. క్షేత్రస్థాయిలో బాధితులతో పాటు ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతలు తొలగింపునకు అడ్డుపడుతూ ఉండడంతో అడుగులు ముందుకు పడడం లేదు. వరదలు వచ్చినప్పుడు ప్రవాహ వ్యవస్థను మెరుగుపరచాలని చెప్పే ప్రజాప్రతినిధులు ఆ దిశగా చేపట్టే చర్యలకు అవాంతరాలు కలిగిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి.
హైదరాబాద్ విశ్వనగరంగా గుబాళించాలంటే దానికి అంతర్జాతీయ సిటీ స్థాయిలో వసతులు కల్పించాలి. నాలా, డ్రైనేజీ వ్యవస్థను ఆధునికీకరించాలి. ఆధునికీకరించడం అంటే ఇప్పటి జనాభాకు 5 రెట్లు జనాభా పెరిగినా తట్టుకునేలా నిర్మాణాలు సాగాలి. వర్షం పడితే నీటి చినుకు రోడ్డుపై ఉండకుండా అధునాతన టెక్నాలజీని వినియోగించాలి. హైదరాబాద్ బ్రాండ్ను, విశ్వనగరం ట్యాగ్ లైన్ను నిలబెట్టాల్సిన బాధ్యత అధికారులు, ప్రభుత్వంపైనే ఉంది.
ఇది ఇవాల్టి ఫోకస్. నమస్తే.